నమస్తే అందరికీ, welcome to our channel Code Chasers. నేను మీ మధులక్ష్మణ్ అటికేటి. జనరల్ గా మన జాబ్ ఇంటర్వ్యూ ప్రాసెస్ లో what are your hobbies, do you have any hobbies that relate to your work or career, what do you learn from your hobbies, ఇట్లాంటి క్వశ్చన్స్, hobbies కి రిలేటెడ్ క్వశ్చన్స్ జనరల్ గా జాబ్ ఇంటర్వ్యూ ప్రాసెస్ లో అడగడం చూస్తూనే ఉంటాం. అసలు hobbies కి related questions job interview process లో ఎందుకు అడుగుతారు? ఫస్ట్ పాయింట్, hobby అంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఒక సబ్జెక్ట్. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఒక సబ్జెక్ట్ ని మీరు ఎలా తెలియజేస్తున్నారు, ఆ ఇంట్రెస్ట్ ని మీరు ఎలా వర్ణిస్తున్నారు ఇంకొకరికి అర్థమయ్యేలా, ఇది చూడ్డానికి జనరల్ గా ఇంటర్వ్యూయర్ మిమ్మల్ని hobbies మీద క్వశ్చన్స్ అడుగుతారు. నెక్స్ట్ పాయింట్, hobbies అనేది మీకు ఆబ్వియస్లీ ఇంట్రెస్ట్ ఉన్న ఏరియానే. ఆ ఇంట్రెస్ట్ ఉన్న ఏరియాని మీరు మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవడానికి, మిమ్మల్ని మీరు పెంపొందించుకోవడానికి ఆ ప్రాసెస్లో మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ని ఎలా యూస్ చేసుకుంటున్నారో చూడ్డానికి కూడా ఆ క్వశ్చన్స్, hobbies రిలేటెడ్ క్వశ్చన్స్ అడుగుతారు. సో దీనికి మనం ఆప్టిమైజ్డ్ ఆన్సర్ ఎలా ఇవ్వాలి? సో ఈ క్వశ్చన్ని ఎలా అప్రోచ్ అవ్వాలో నేను మీకు నా ఎక్స్పీరియన్స్ని యూస్ చేసి కొన్ని టిప్స్ చెప్తాను. ఓకే, మీకు నచ్చిన hobby, మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించే hobby పేరు ఒక పేపర్ మీద రాసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నాకు నచ్చిన hobby, I do play cricket and also I watch cricket. So నేను క్రికెట్ అని ఒక పేపర్ మీద రాస్తాను. ఆ క్రికెట్ ఆడేటప్పుడు కానీ లేదా చూసేటప్పుడు కానీ ఎన్ని టెన్షన్స్ ఉన్నా అప్పటి వరకు మర్చిపోయి నేను ఆ క్రికెట్ని ఫీల్ అవుతూ ఆడుతాను, లేకపోతే చూస్తాను. సో ఆ క్రికెట్ ఆడుతూ ఉంటే నా మైండ్ అనేది రీఫ్రెష్ అవ్వడం జరుగుతుంది. సో మైండ్ రీఫ్రెష్మెంట్ అనేది మనిషికి చాలా ముఖ్యం. సో ఆ మైండ్ రీఫ్రెష్మెంట్లో నాకు ఆ hobby ఎంతో తోడ్పడుతుంది, ఎంతో సహాయపడుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇలా ఆ హాబీని మీరు ఎంత ఎంజాయ్ చేస్తూ ఆడతారో లేదా ఎంత ఎంజాయ్ చేస్తూ చూస్తారో రాయండి. అండ్ నెక్స్ట్, ఆ hobby ఆడేటప్పుడు కానీ లేదా ఆ hobby చూసేటప్పుడు కానీ రాయండి. ఆ హాబీలో ఏం చేస్తారో పాయింట్ బై పాయింట్ రాయండి. పాయింట్ బై పాయింట్ రాసి ఖచ్చితంగా ఆ పాయింట్స్లో కొన్ని విషయాలు ఉంటాయి, అవి మనం జీవితంలో నేర్చుకునే విషయాలు ఖచ్చితంగా ఉంటాయి. సో ఆ విషయాలు తీసుకోండి, ఆ పాయింట్స్ నుంచి తీసుకొని మీకు మీరు అనలైజ్ చేసుకొని కొన్ని లైన్స్ ప్రిపేర్ అవ్వండి, కొన్ని లైన్స్ ప్రిపేర్ చేసుకోండి. ఇంటర్వ్యూ పర్స్పెక్టివ్లో దాన్ని ఎలా రిప్రజెంట్ చేయాలో ఆ పాయింట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ ప్రిపేర్ అవ్వడం అంటే లైక్ ఆ లైన్స్ రాసి బట్టి పట్టి అవే లైన్స్ చెప్పమని కాదు నా ఉద్దేశం. అనలైజ్ చేసుకోండి, మీకు మీరు అనలైజ్ చేసుకోండి. ఇంటర్వ్యూ పర్స్పెక్టివ్లో ఆ ఇంటర్వ్యూయర్ని ఎలా ఇంప్రెస్ చేయాలో రీప్రజెంట్ చేసుకోండి ఆ పాయింట్స్ మీరు. ఒకవేళ మీకు గనక ఇబ్బంది అనిపించింది అనుకో ఈ ప్రాసెస్లో, ఆ hobbies రాయడం కానీ ఆ పాయింట్స్ రాయడం కానీ ఆ ప్రాసెస్ మీకు ఇబ్బంది అనిపిస్తే నేను ఒక టూ త్రీ డేస్ ఆగి మీకు టైం ఇచ్చి నేను ఒక ఇంకొక వీడియో అనేది పోస్ట్ చేస్తాను. నా hobby నాకు ఎలా హెల్ప్ అయింది, నా పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్లో ఎలా హెల్ప్ అయిందో నేను ఆ వీడియోలో చెప్తాను. సో మీరు ఆ వీడియోని రిఫరెన్స్గా తీసుకొని మళ్ళీ మీరు ఆ రాయడం మొదలు పెట్టండి. సో ఈ టూ త్రీ డేస్ ఎప్పుడైతే నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేసే వరకు మీకు మీరు అనలైజ్ చేసుకొని లైక్ మీకు మీరు రాయడానికి ట్రై చేయండి.